నా పేరు నాగిరెడ్డి, కాజీపేట మండలం బీకొత్తపల్లె వాసిని నేను. నాకు 8 ఎకరాల పొలం ఉంది. యూరియా కోసం చాలా తిప్పలు పడుతున్నాను. యూరియా దొరకక ప్రతిరోజు కాజీపేట మరియు దగ్గర ఉన్న మైదుకూరుకు వెళ్ళి క్యూలో నిలబడుకొని గంటలు గంటలు వెయిట్ చేసిన రాత్రింబవళ్ళు ఉన్నా కానీ ఒక యూరియా బస్తా దొరకడం లేదు. దాదాపు మాకు ప్రతిసారి కాంప్లెక్స్ ఎరువులో కలుపుకొని యూరియా చల్లాలంటే ఒక్కొక్క ఎకరానికి 25 కేజీలు అవసరం ఉంటుంది. ఆ 25 నాకు 8 ఎకరాలు ఉంది ఉండడం వల్ల 40 కేజీలు అంటే దాదాపు 6-7 బస్తాలు, 6 బస్తాలు కూడా నాకు అవసరం ఉంటుంది. ఈ 6 బస్తాలు తెచ్చుకోవాలనుకుంటే నేను చాలా ఇబ్బంది పడుతున్నా. గ్రోమోర్ సెంటర్ దగ్గరకి వెళ్తేనేమి, మైదుకూరు ప్రైవేటు డీలర్ల దగ్గర కూడా తిరుగుతున్నా కూడా ఎక్కడా యూరియా దొరకడం లేదు. ఈ యూరియా ఇప్పించడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది. యూరియా లేకపోవడం వల్ల ఇలా పొలం చూడండి, ఈ దాదాపు నెల పైనే కాబడుతూ ఉంది ఈ పంట. వరి నాటినా కానీ కూడా ఈ వరికి యూరియా రైతుల దగ్గర లేకపోవడం, సప్లై లేకపోవడంలో చల్లడం లేట్ చేయడం వల్ల చాలా గిడిసబారి ఉంది. ఈ దఫాకు ఇలా ఈ సమయానికి దాదాపు అడుగున్నర 2 అడుగులు ఎత్తు పెరగాల్సిన వరి ఈరోజు చూస్తే ఎట్ట వేసినా వరి మొక్క అట్నే ఉంది. యూరియా కొరత వల్లే ఇదంతా జరుగుతుంది. రాష్ట్రంలోని రైతులను యూరియా ఇచ్చి కాపాడడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైంది. మన వ్యవసాయ మంత్రి గారు అయితే ఏమంటున్నారంటే, యూరియా కావాలని రైతులు అడుగుతుంటే యూరియా మీరు పెళ్ళి రైతులు కానీ మామూలుగా జనాలు పెళ్ళిళ్ళకు పోయి బఫేలలో గంటలు నిలబడి అన్నం ఎలా తింటున్నారో అలానే యూరియా కూడా తెచ్చుకోవాలని ఆయన ఎకచక్యాలు మాట్లాడుతున్నారు. ఇది చాలా దారుణం. ఇలాంటి వ్యవసాయ మంత్రి ఉండడము మన రాష్ట్రానికి చాలా చిగ్గుచేటు. అదేవిధంగా ఉల్లి రైతులు చాలా ఘోషపడుతున్నారు. దాదాపు 1,00,000, 1,10,000 పెట్టుబడి పెట్టి ఎకరా ఉల్లిని పంట వేస్తే ఈరోజు చూస్తే మార్కెట్ దిగుబడి వచ్చిన తర్వాత మార్కెట్కు తీసుకెళ్ళి వెళ్తే కర్నూలు మార్కెట్లో కేవలం కిలో 30 పైసలు కూడా అమ్మడం పరిస్థితి ఉంది. అక్కడికి వెళ్ళిన ట్రాన్స్పోర్ట్ లారీకి డబ్బులు లేక చాలా మంది రైతులు ఆ లారీని అక్కడనే వదిలిపెట్టి ఈ ఇళ్ళకు వచ్చే స్థితిలో ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏమంటుందంటే క్వింటాలు 1200 రూపాయలకు మార్కెట్ ద్వారా కొనుగోలు చేస్తామంటున్నారు. కానీ అక్కడికి పోతే అక్కడ మార్కెట్ అధికారులు ఉండరు, ఏముండరు. దళారీలు వచ్చి రైతులను చాలా మోసం చేస్తున్నారు. వాళ్ళు కిలో 30 పైసలు, 20 పైసలకు అడుగుతుండడం వల్ల రైతుల పరిస్థితి ఈరోజు ఆత్మహత్యలే శరణ్యం అయిపోయినాయి ఉల్లి రైతులు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీనిపై స్పందించి రైతులకు చెప్పినట్టుగా 1200 రూపాయలకు కిలో క్వింటాలు ఉల్లిని కొనుగోలు చేయాలని మేము రాష్ట్ర రైతాంగాన్ని తరపున రాష్ట్ర ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.